అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పంతొమ్మిదవ డివిజన్ లో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. రామరాజు గారు ఈ డివిజన్ కి ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నారు. చాలా అద్భుతంగా అశేష అఖండ ఆహ్వానం మాకు పలికారు. మహిళలందరూ కలిసి దీపారాధనలతో హారతులతో మమ్మల్ని స్వాగతించారు. ఒక మాట మీడియా పూర్వకంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. నిన్న ముప్పై ఒకటవ డివిజన్ లో మేము ప్రచారం చేసుకుంటుంటే మా ప్రచార రథం మీద దాడి జరిగింది. అంటే మేము ఎంతో మా ఆదరణను చూసి, మా ఈ ప్రజా ఆకర్షణ చూసి వైకాపా ప్రభుత్వం ఓర్వలేక మా ప్రచార రథం మీద, ఆ డ్రైవర్ మీద దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. ఇది పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను నేను. అంటే మీరు ఎలాంటి దాడులకు పాల్పడినా, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఎన్ని వేసినా కూడా మేము భయపడేది లేదు. మా ప్రచారం ఇలాగే కొనసాగుతుంది. ప్రజా ఆదరణ కూడా మాకు ఇలాగే ఉంటుంది. మీరు అసూయతోనో భయంతోనో ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం ఎక్కడ ఆగబోయేది లేదు. ఇంకొంచెం విస్తృతంగా, ఇంకొంచెం దారుణంగా మా ప్రచారం జరుగుతుంది. ఇంకాస్త అశేష వాహిని, జనవాహిని ఒక మద్దతు మాకు లభిస్తుందే తప్ప మీ పట్ల ఇంకా భయాందోళనకు కానీ, మీ మీద ఉన్న నమ్మకానికి కానీ ఇంకాస్త మీరు ద్రోహం, మీకు మీరే ద్రోహం చేసుకున్న వారు అవుతారు. ఇలాంటి పిచ్చి పిచ్చి దాడులకు పాల్పడకండి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అసలు ఊరుకునేది లేదు అని చెప్పి మీడియా పూర్వకంగా తెలియపరుస్తూ,
ప్రజాస్పందన ఎలా ఉంది? ఈ రోజు ఇక్కడికి భారీగా మహిళలు తరలి వచ్చారు. ఏ విధంగా అంటే మీకు ఎదురొచ్చి హారతలు కొడుతున్నారు. ఏంటి, ఎందుకు ఇంత ఇదేనా, లేకపోతే నిన్న రాత్రి గొడవ జరగడానికి కూడా ఈ ఆదరణ చూశాను?
రాత్రి గొడవ వరకు తీసుకుంటే కేవలం ఆదరణను చూసి ఓర్వలేకే ఈ పనులు చేస్తున్నారండి. మొన్న మా మహిళా గలం కానివ్వండి, లేదంటే ఈ రోజు మీరు రాత్రి చూసిన అశేష ఆదరణ కానివ్వండి, ఇప్పుడు మీరు ఇప్పుడే చూశారు మహిళా ఆదరణ ఎంత అద్భుతంగా అనిర్వచనీయంగా ఉందో. ఈ ఆదరణ చూసి ఓర్వలేక తట్టుకోలేక ఇలాంటి పిచ్చి పిచ్చి పనులకు పాల్పడుతున్నారు. నిన్న కూడా మనం చూసుకున్న అమరావతి నమూనాను కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే కనీసం వారికి ఏం ఉంచాలి, ఏం చేయాలి తెలియని పరిస్థితుల్లో పాపం ఎండాకాలం కాబట్టి మతి స్థిమితం కూడా జరుగుతున్నట్టుంది. దాన్ని ఎలా మమ్మల్ని మా ఆదరణ ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితుల్లో దాడులకు పాల్పడుతున్నారు. ఎలాంటి రౌడీ మూకను మీరు తీసుకొచ్చినా చాలా ధీటుగా ఎదుర్కొనే సత్తా మాకుందని చెప్పి మీడియా పూర్వకంగా చెప్తున్నాము. అయితే ఎలాంటి అక్రమాలని ప్రజలు ఎప్పుడు హర్షించరు. ఇలాంటి అక్రమాలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మేమెంతో అద్భుతంగా మా ప్రచారం మేము కొనసాగించుకుంటుంటే ఇలాంటి ఒక దాడిని ప్రజలందరూ చూశారు. అంటే రాష్ట్రంలో అరాచక మూక ఉంది, వారి ప్రయత్నాలు అన్ని ఇలాగే ఉంటున్నాయని ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆదరణ వారిని వారి కోసం పనిచేసే నాయకులకు మాత్రమే లభిస్తుంది. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి అశాంతిని కల్పించే నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నుకోబోరు. కాబట్టి విజయం తథ్యం మాకు. ఎట్టి పరిస్థితుల్లో వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే ప్రజలందరూ తీరుతారు అని ధీమా వ్యక్తం చేస్తున్నాను.